సో ఈ వ్లాగ్ వచ్చేసి మిడ్ నైట్ ఆకలేస్తుందని చెప్పి అమీర్పేట నుంచి దాదాపు మాదాపూర్ వెళ్ళి వ్లాగ్ అయితే తీసా, బాగా వచ్చింది.
నైట్ అమీర్పేట రోడ్లు అంటే తిరిగి తిరిగి ఫుడ్ ఎక్కడ అనుకున్నది అయితే దొరకలా, అందుకని ఇంకా బస్సు అయితే ఎక్కేసాం. ఇక్కడ నుంచి దాదాపు మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. అంటే వేపేసి ఇచ్చేసాడు నిజంగానే. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రెండు ఎగ్స్, ఈ ఫ్రై పీస్ అయితే ఇచ్చారు. ఏ టైం అవుతుందో తెలియదు. తినేసాక అయితే బయలుదేరి ఇంకా హాస్టల్కి అయితే వెళ్ళాలి. త్రీ ట్వంటీ సెవెన్ అయింది. అదే మొన్న వెళ్ళిన రెస్టారెంట్కి వెళ్తే ఏడు వందలు ఎనిమిది వందలు తెంగాయి. ఇదైతే పర్లా. ఇది Raju Gari Biryani స్పాట్ బాగుంది. కానీ ఎంట్రన్స్ ఇది బయట నుంచి తీస్తాలే. తినడం అయితే టేస్ట్ అయితే బాగుంది, సమ్మగా ఉంది. తినేసాం ఇద్దరం. ఇంకా హాస్టల్కి వెళ్ళిపోవడమే ఇటు నుంచి ఇటు స్ట్రైట్గా చేయాలి. దాదాపు బస్సు నైట్ ఒంటి గంట వరకు ఉంటాయి, కానీ ఏ టైంకి వస్తుందో తెలియదు బస్సు అయితే. బస్ స్టాండ్ టైం కూడా ఎవరో పడుకోరు ఇక్కడ, అంతా అలాగా ఉంటుంది. కానీ Raju Gari Biryani రెస్టారెంట్లో ఫ్రై పీస్ బిర్యానీ బాగుంది. నైట్ అమీర్పేట రోడ్లు అంటే తిరిగి తిరిగి ఫుడ్ ఎక్కడ అనుకున్నది అయితే దొరకలా, అందుకని ఇంకా బస్సు అయితే ఎక్కేసాం. ఇక్కడ నుంచి దాదాపు Madhapur హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంటుంది అయ్యప్ప సొసైటీ అని, అక్కడ వరకు అయితే వెళ్తాం. వెళ్ళి నైట్ ఫుడ్ అక్కడ దొరికితే తినేస్తాం. డైలీ ఎక్కే బస్సు టెన్ హెచ్, ఆ బస్సు ఎక్కి వెళ్తున్నాం. అలాగే అయ్యప్ప సొసైటీ రోడ్డుకి అయితే వచ్చేసాం. రోడ్డు దాటాలి. నా కొడుకులు ఎవడ గుద్దేస్తాడో తెలియదు, వీకెండ్ కదా, తాగేసి ఉంటారు అందుగురించే. సో ఇక నైట్ అయితే ఇటు సైడ్ వచ్చేసాం తినడానికి అయితే. మంచి కలర్ఫుల్గా ఉంటుంది ఈ రోడ్డు కూడా నైట్ ఫుడ్ అయితే. నైట్ టైం ఫుడ్ రోడ్ సైడే ఎక్కువ ఉంటుంది ఇది. కానీ మరి ఏమి ఇంట్లో పెట్టారో తెలియదు మనకి. సో జాయిగా రెస్టారెంట్ వరకు ఎలాగోలాగ వెళ్ళాలి. వెళ్ళి తిని ఇక్కడ ఏదో పార్టీ అనుకుంటా, జిల్ జిల్ జిగా జిగా అని స్టార్టప్ పెట్టినట్టున్నాడు.
ఎక్కడ ఏటి అయిపోతుంది.
గులాబ్ జాములు, ఏం పానీపూరీలు, ఇక చికెన్ చికెన్లు, ఫ్రైడ్ రైస్, రెస్టారెంట్లు, ఈ రోడ్ రోడ్డు ఇలాగే చేస్తుంది అమ్మ. ఇక్కడ జనరల్ తప్పించి ఎవడో కనిపించాడు, సింగిల్ పర్సన్. మేమే తిరుగుతున్నాం ఈ రోడ్లో సింగిల్గా, అందరూ జంటలే. అరే డబ్బు అంతా వీటికే తగలేస్తున్నారు, అవి తినకూడదు ఆ ఫుడ్. నేనైతే ఎంకరేజ్ చేయను, కానీ ఏదో అప్పుడప్పుడు తినచ్చు. ఇక్కడ నైట్ వేసుకొచ్చి మేము ఫుడ్
నువ్వు జస్ట్ ఆ మాట అనము.
అమీర్పేటలో తినాల్సిన ఫుడ్ ఎంత దూరం వస్తామని మేము ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయాల. ఇంకొంచెం దూరం వెళ్తే పైకి ఎక్కి తినేయాలి అంతే. ఫైనల్గా అయితే వచ్చేసాం. రోజులో లేదు, ఇది దాటేసి ఎదరికెళ్ళి తెప్పేసాం మేమైతే. ఈ అమ్మ కర్మ కానీ ఇదంతా మాట్లాడుకుని మాటలో పడిపోయాం. కరెక్ట్గా ఈ లైన్ దాటి వెళ్ళిపోయాం, ముందుకు వెళ్ళిపోయాం. దాదాపు హైటెక్ సిటీ దగ్గర వరకు వెళ్ళిపోయాం. రెస్టారెంట్ అయితే ఇది అట్మాస్ఫియర్. ఇక్కడ ఇంకా మెనూ రాలేదు, ఏమి రాలే. చూద్దాం ఏ టైంకి వస్తుంది. పెట్టేసింది ఇక్కడైతే తుడుచుకొని అవి అవి మోస్ట్లీ కంఫర్టబుల్ ప్లేస్ ఇది అయితే. పైన కూర్చొని తింటూ ఉంటుంటే ఇవి ఆ వ్యూ చూస్తుంటే భలే ఉంటుంది. కానీ అలాగా మళ్ళీ అటు వెళ్ళిపోవచ్చు. హండ్రెడ్ ఫీట్ రోడ్ అన్నారు అందుకే దీన్ని. బ్రెడ్ బాయిల్డ్ ఎగ్ అంటే వేపేసి ఇచ్చేది నిజంగానే. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రెండు ఎగ్స్, ఈ ఫ్రై పీస్ అయితే ఇచ్చారు. ఏ టైం అవుతుందో తెలియదు. తినేసాక అయితే బయలుదేరి ఇంకా హాస్టల్కి అయితే వెళ్ళాలి. చాలా దూరం వచ్చాం, అక్కడి నుంచి ఇక్కడ వరకు రావచ్చు ఈ Location కోసం, ఈ అట్మాస్ఫియర్ కోసం. ఫుడ్ తినడం అయితే టేస్ట్ అయితే బాగుంది, సమ్మగా ఉంది. తినేసాం ఇద్దరం. ఇంకా హాస్టల్కి వెళ్ళిపోవడమే ఇటు నుంచి ఇటు స్ట్రైట్గా. బిల్లు అయితే త్రీ ట్వంటీ సెవెన్ అయింది. అదే మొన్న వెళ్ళిన రెస్టారెంట్కి వెళ్తే ఏడు వందలు ఎనిమిది వందలు తెంగాయి. ఇదైతే పర్లా. ఇది Raju Gari Biryani స్పాట్ బాగుంది. కానీ ఎంట్రన్స్ ఇది బయట నుంచి తీస్తాలే. అట్మాస్ఫియర్ బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది. కోసం వెయిటింగ్ చేయాలి. దాదాపు బస్సు నైట్ ఒంటి గంట వరకు ఉంటాయి, కానీ ఏ టైంకి వస్తుందో తెలియదు బస్సు అయితే. బస్ స్టాండ్కి వెళ్తే ఆడే ఆపుతారు. సో ఫైనల్గా అయితే బస్సు అయితే వచ్చింది. అంతా అయిపోయాక ఇక్కడ నుంచి మళ్ళీ హాస్టల్కి అయితే వెళ్ళాలి. అదే టాస్క్. కరెక్ట్గా టైం పదకొండున్నర అయింది, ఆ టైంకి వచ్చింది బస్సు అయితే. సో నైట్ టైం కూడా ఎవరో కొరుకోరు ఇక్కడ, అంతా అలాగా ఉంటుంది. కానీ Raju Gari Biryani రెస్టారెంట్లో ఫ్రై పీస్ బిర్యానీ బాగుంది అండ్ బాయిల్డ్ ఎగ్స్ కూడా బాగున్నాయి. ఇక్కడ థమ్స్అప్ ఒకటి తీసుకుని తాగాం. కానీ ఎస్పెషల్లీ అక్కడ చెప్పాలంటే రైతా అయితే ఎక్సలెంట్ ఉంది. సో ఇదంతా నైట్ వ్లాగింగ్, నైట్ జర్నీ ఇలా ఉంటుంది పన్నెండు ఆ టైంకి అయితే. సో ఈ సైడ్ షాప్స్ ఉంటాయి కానీ అన్నీ మూసారు. కాకపోతే మంచి అది ఐస్ క్రీమ్ పార్లర్ అంటే అవి ఏంటి అక్కడ ఉంటూనే ఉంటారు జనాలు. అన్ని పబ్స్ ఉంటాయి కొన్ని ఎదరికి వెళ్తే క్లబ్ రోడ్ అని అవన్నీ ఉంటాయి.
ఈ బోర్డు లైట్లు ఎట్లా మెట్రోకి అయితే అయితే మంచిగా ఉండేది. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ దిగే టైం వచ్చేసి ట్వెల్వ్ అయితే అయింది. జాయిగా హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా అందరం మూసుకొని కూర్చొని మళ్ళీ పొద్దున్నే రెడీ అయ్యి ఆఫీస్కి అయితే బయలుదేరాలి. మళ్ళీ రొటీన్ లైఫ్ అంతే, ఒక సండేనే లైఫ్ చేంజ్ ఉంటుంది, మిగతా రోజులన్నీ రొటీన్గానే ఉంటాయి.